పార్టీలకు అతీతంగా తమ వార్డు అభివృద్ధి చేసుకుంటామని, మా వార్డులో ఏ పార్టీ అభ్యర్థులను పోటీలో అభ్యర్థులకు పోటీలో పెట్టకుండా ఇటీవలే గ్రామ వార్డు మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన శౌరయ్య ప్రధాన రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేసినట్టు తెలిపారు. శుక్రవారం తమ వార్డు సమస్యల పట్ల ప్రజలతో చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నట్లు వివరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వీరవెల్లి గ్రామ పరిధిలో కంబగూడెం పదవ వార్డుకు చెందిన శౌర్యయ్య మాట్లాడుతూ శౌర్యయ్య మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో యువత మద్యం, ఇతర వ్యసనాల బారిన పడి ఆరోగ్యం, ఆర్థిక, ఇతర సామాజిక సమస్యలకు గురవుతున్నారని, అటువంటి పరిస్థితి రాకూడదని నిర్ణయంతో ఏకగ్రీవానికి వార్డు ప్రజలు సహకరించాలని వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచ్ అభ్యర్థి విషయంలో వార్డు ప్రజలు వారి ఇష్టానుసారంగా వచ్చి అభ్యర్థిని ఎన్నుకోవాలని తాను సంసిద్ధంగా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఆలోచన విధానాన్ని వార్డు ప్రజలు అభినందిస్తూ నినాదాలు చేశారు.
పేరు మాదాని శౌరయ్య. పదో వార్డులో నన్ను ఏకగ్రీవంగా చేశారు. అందుకు నా వార్డు సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే మాకు కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏది సీసీ రోడ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఇప్పటి వరకు కూడా ఏం కాలేదు మాకు. ఆ రోడ్డు కోసం ఏం చేశారంటే శౌరయ్యతోటి మేమందరం ఉండి ఈ మా వార్డుని మేము అభివృద్ధి చేసుకుంటాం అన్న ఉద్దేశంతో నన్ను ఏకగ్రీవంగా ఇచ్చారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతున్నా, మా విన్నపాన్ని మన్నించి మాకు కావలసిన సీసీ రోడ్లు, తర్వాత డ్రైనేజీ ఇవన్నీ మాకు వేసినట్టయితే మేము మాకు సహకరించిన పెద్దలందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తెలియజేస్తాం.
డ్రైనేజ్ డ్రైనేజ్
తర్వాత రేపు భవిష్యత్తులో మాకు ఒక సమస్య, మెయిన్ సమస్య ఉంది. ఇక్కడ ఈ రోడ్డు ఉందన్న, Church compound.
చర్చి చర్చిలోంచి.
అయితే ఇది ఇప్పుడు అది కొద్దిగా ఇబ్బందులు అయ్యాయని దాని కొరకే మేమేం చేస్తున్నాం అంటే అందరూ ఐకమత్యం అయ్యి మాకు ఇది మూసేసుకుంటే మేము అటుపక్క రోడ్డు వేసుకున్నాం, సైడ్కి వేసేసుకున్నాం.
దాని విషయాలు ఏమి?
దాని విశేషంలో మా ఇరుపక్ష పార్టీలు ఉన్నారు కదా, trs వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు.
కాంగ్రెస్
వాళ్ళిద్దరిని పిలిపించినాం. అయ్యా మాకు మీకు నో అబ్జెక్షన్, మాకు లెటర్ ఇవ్వండి, నో అబ్జెక్షన్ ఇచ్చినట్టయితే మేము ఇది సాఫ్ చేసుకుంటాం అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు వచ్చారు, మాకు సహకరించారు.
ఊరు విషయాలు ఇక్కడ ఉన్నాయి.
ఓకే, మీకే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని వాళ్ళు చెప్పారు. మాకు సంతోషం అయింది. మా ఓటర్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్న అభ్యర్థికి వాళ్ళు ఓటేసుకొని గెలిపిస్తారు.
ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారు గారు?
ఇప్పుడు నేను ఇండిపెండెంట్గానే ఉన్నాను. అంటే ఇంకొక అబ్బాయి కూడా ఇండిపెండెంటే. ఇండిపెండెంట్గా నిలబడి మేమిద్దరు సభ్యుల్ని మేము చూసుకుంటున్నాం. ఊరోళ్ళకు కూడా అదే చెప్తున్నాం, మనకి ఎవరికి అనుకూలంగా మనకు పనిచేస్తారో మీరు ఆలోచన చేసుకుని వేయండి అని ఊరోళ్ళకు కూడా చెప్పినాం మేము.
ప్రధాన
మా సీసీ రోడ్లు, తర్వాత ఈ రోడ్డు, ఈ రెండు రోడ్లు మాకు ప్రధానమైన కారణాలు అవి. ఇవి జరగాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించారు. యూత్ విషయంలో రేపు వాళ్ళు ఏదన్నా ఆటల విషయంలో కానీ, వాళ్ళకి ఏదన్నా వస్తువులు కొనియటంలో కానీ, తర్వాత వాళ్ళు పెడదారి పెట్టకుండా, ఎందుకంటే ఈ రోజుల్లో కొన్ని వేరే గంజాయిలు బొంజాయిలు జరుగుతున్నాయి, అటువంటిది మా ఊర్లో లేదు. కానీ ముందు ముందు కూడా జరగకుండా కూడా చేయడానికి మా వంతు నేను ప్రయత్నం చేస్తా. నాతో పాటు మా వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి ఎక్కడోళ్ళు అక్కడ అరికట్టడానికి మేము ముందుకి సిద్ధంగా ఉన్నాం. యూత్ అంతా సిద్ధంగా ఉన్నాం. యూత్ నడిపించడానికి మేమందరం ముందుకు పోతున్నాం.
పోటీ ఉంటే ఈ రెండు వర్గాల వాళ్ళు తాగుడికి వ్యసనానికి బానిసై ఎక్కువ ఖర్చు అవుతుంది. అటువంటిది లేకుండా ఏకగ్రీవంగా ఉండాలని మేమంతా కలిసికట్టుగా మా గ్రామంలో రెండు వార్డులు ఎక్కువ శాతం చేసుకోవాలని చూసినాం. కానీ ఒక వార్డు ఇట్లా అయింది. ఒక్క వార్డు మాత్రం శౌరయ్య వార్డు ఏకగ్రీవంగా చేసుకున్నాం, పదో వార్డు.